ఈరోజు basaraలో మన ఆనందరావు మామ గారు వారు నిజా మన ఇక్కడ నాయగాం నుండి ఈ మిషన్ని తేయడం జరిగింది. అయితే ఇది మనకు సోయల్ని చెరగడానికి, అంటే మనకు తర్రా తప్ప మట్టి అటువంటి ఏవైతే సోయల్లో ఎక్కువ శాతం ఉంటుందో, అయితే దీన్ని చెరగడానికి ఈ మిషన్ ఉపయోగపడుతుంది చాలా. అయితే ఇది రిలయన్స్ ఫౌండేషన్ సంబంధించిన మిషన్ అని దానిపైన రాసింది ఉంది. అయితే దీనికి ఐదు చెరిగే అటువంటి ఆ, పరికరాలు ఉన్నాయి. అందులో రింగు అటువంటి ఆ, ఇవి ఉన్నాయి, అంటే రింగులు ఆరు రింగులు పట్టీలు లాంటివి ఉన్నాయి. అయితే ఆ పట్టీల నుండి మనకు విత్తనాలు ఒక వైపు, తర్వాత మట్టి ఒక వైపు, తర్ర తప్ప ఒక వైపు వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇది చాలా ఉపయోగకరమైన యంత్రంగా భావించవచ్చు మనము. ఇలాంటి పరికరాలు మనకు చాలా అవసరము. అయితే మనం చూసినటువంటి ఇట్లా మన ఏది పాతవి ఏవైతే మనవి ఉన్నాయో వాటిని పెద్ద వెయిట్ షార్ట్ టైప్లా అవి చాలా వెయిటెడ్ అవి, అటువంటి కంటే ఇవి బెటరు. ఇవి చాలా అలకగా, ఇవి ఒక్క మనిషి కూడా క్యారీ చేసుకొని వెళ్ళొచ్చు. అయితే ఇది బాగుంది మొత్తానికి. ఆ, రిలయన్స్ ఫౌండేషన్ అంటున్నారు, మరి ఇది రిలయన్స్ వాళ్ళు చేయించిందా లేదంటే ఎవరైనా ప్రైవేట్ చేయించుకున్నారా అనే దానిపైన ఇంకా క్లారిటీ లేదు, స్పష్టత లేదు. మొత్తానికైతే ఇటువంటి మిషన్లు రైతులకు చాలా అవసరము, ఉపయోగపడే విధంగా ఉంటాయి. ఒక రైతు కొనుక్కోవచ్చు ఇటువంటివి. కొనుక్కొని మనము ఒక ఐదారు నలుగురు ఐదు రైతులు.